హలో అందరికీ, welcome to my channel Mahi videos and blogs అండి. ఈరోజైతే ఉసిరికాయ పచ్చడి పెడుతున్నా. మా అమ్మ మొన్న తీసుకొచ్చింది. చూడండి ఎన్ని ఖరాబ్లు అయినాయో. తేగానే పచ్చడి పెట్టుకుంటే ఇట్లా ఖరాబ్ కావన్నమాట. నేను 2 రోజులు, మీరు కూడా ఇలా చేయకండి, ఎందుకంటే
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అందుకే మనం తేగానే పచ్చడి పెట్టినామంటే ఫ్రెష్గా ఉంటాయి ఉసిరికాయలు అనేవి. ఇప్పుడు చూడండి సగానికి ఎక్కువనే ఖరాబ్ అయినాయి, చాలా ఉండే సగానికి ఎక్కువనే ఖరాబ్ అయినాయి.
కానీ ఇప్పుడు ఎలా మరి?
మొత్తం తీసేస్తున్నా, ఖరాబ్ అయినాయి మొత్తం తీసేస్తున్నా చూడండి. ఇంకా చిన్న దెబ్బ తాకిన కాడ కూడా లోపల దాకా దెబ్బ అనేది గట్టిగా తాకాటికి అవి ఎక్కడన్నా ఉన్నా కూడా పచ్చడి మొత్తం ఖరాబ్ అవుతుందంట.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అవన్నీ నీట్గా ఏరి పక్కకైతే పెడుతున్నా, చూపిస్తా ఎన్ని ఏరినో చూడండి.
అలా నసుగుతావేంటయ్యా? నీ ప్రాబ్లం ఏంటో నాకు తెలియాలి కదా.
అవన్నీ ఏరుకుంటే గిన్నె అయినాయి, చాలా బేషన్ నిండా ఉండే. కొన్ని మా పిన్ని వాళ్ళకు, కొన్ని మా అత్తమ్మ వాళ్ళకి ఇచ్చినాం. కొన్ని అన్నీ సగానికి ఎక్కువ ఖరాబ్ అయినాయి, కొన్ని అన్ని 1 కేజీ కూడా ఉండవు పచ్చడి పెట్టినాయి నేను. చూడండి ఎన్ని ఎన్ని ఖరాబ్ అయినాయో. ఇవైతే కడుక్కొని ఫ్రెష్గా పచ్చడి అయితే పెట్టాలి. కడగాలి, తూడ్చాలి, ఆరబెట్టాలి వాటిని నీట్గా. ఇప్పుడైతే కడుగుదాం. కాయలన్నీ కడగాలి నీట్గా. కడిగితే వాటిలో మట్టి దుమ్ము చాలా వెళ్తుంది అవి రుద్దుతూ ఉంటే. తేటగా కడిగి వాటర్ తోటి వాటిని వడగట్టి తూడ్చి ఆరబెట్టాలి కొద్దిసేపు. మీరు ఉసిరికాయ పచ్చడి పెట్టిరా? మీరు ఎట్లా పెడతారో నాకు కామెంట్ చేయండి. కొంతమంది చింతపండు అట్లా వేసి పెడతారంట. నేనైతే చింతపండు అవి అయితే ఏమి వేయము, జస్ట్ అవి ఏంపుతాము, ఏంపి పెడతాం అనమాట. చాలామంది నిలువ ఉండడానికి చింతపండుతో పెడతారంట. నేనైతే ఎప్పుడు తినలేదు ఆ పచ్చడి. మా అమ్మ ఎప్పుడు ఇట్లనే పెడుతుంది, మా అమ్మమ్మ కూడా ఇట్లనే పెడుతుంది. మా అమ్మమ్మ మా అమ్మ అయితే ఇట్లనే పెడతారు. కొంతమంది చింతపండు వేసి పెడతారు అన్నంగా విన్నాం, కానీ నేనైతే ఎప్పుడు తినలే. అట్లా చూడండి ఎంత దెబ్బ తాకిందో దానికి. అది గిల్లి చూస్తే లోపల దాకా ఉంది అది గింజ దాకా. అట్లాంటి ఎక్కడన్నా ఉన్నా కూడా తీసేసుకోవాలి. నేనైతే ఇప్పుడు వాటిని అన్నిటిని కడిగిన తూడుస్తున్నా. ఒక చేతిలో ఫోన్ పట్టుకున్నా, రెండు చేతులతో తూడ్చినా కానీ ఒక చేతిలో వీడియో తీస్తున్నా కాబట్టి ఒక్క చేతితోటే తుడవడం అందులోకి వేయడం అవుతుంది. ఒక చేతితోటే తుడిచి గిన్నెలు అయితే వేస్తున్నా. కొద్దిసేపు ఆరబెట్టాలన్నమాట అవన్నీ తుడిచి. వాటర్ ఉంటే ఖరాబ్ అవుతుంది కదా పచ్చడి అనేది. వాటర్ లేకుండా నీట్గా తుడుచుకోవాలి కాయలన్నీ. తుడుచుకొని కొద్దిసేపు ఫ్యాన్ గాలికి పెడితే మంచిగా నీట్గా ఆరుతాయి ఇవన్నీ. ఆరిన తర్వాత వాటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి.
చూడండి, అన్నీ వేంపుకోవాలి. ఇట్లా కళాయి పెట్టి అందులో ఆయిల్ వేసి కొన్ని కొన్ని ఫ్రై చేస్తున్నాను. 2 టైమ్స్కి అయిపోతాయి అన్నమాట. ఫస్ట్ కొన్ని ఫ్రై చేసిన తర్వాత ఇంకో కొన్ని. ఎల్లిపాయల ముద్ద దంచేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మెంతులు 3 మిక్సీ పట్టిన అదే పౌడర్ చల్లుతున్నా. ఈ 3 వేసుకున్న తర్వాత కారం, ఉప్పు సరిపోయేంత వేసుకొని కలుపుకొని తాలింపు పెట్టితే మన పచ్చడి ఉసిరికాయ పచ్చడి రెడీ అవుతుంది అనమాట. మీకు ఎంతమందికి ఇష్టం ఉసిరికాయ? మీకు కూడా ఇష్టం అని అలాగా వేడి వేడి అన్న చాలా ఇష్టం, బాగా తింటున్నాం. మా అమ్మ మొన్న తీసుకొచ్చిన కాడ నుంచి, మొన్న మా అమ్మ ఒక హాఫ్ కేజీ, కేజీ ఉంటుంది, కేజీ తీసుకొచ్చింది. హాఫ్ కేజీ దాకా అయిపోగొట్టినాం. ఇంకా తింటూనే ఉన్నాం. మళ్ళీ అది అయిపోతే మళ్ళీ పచ్చడి కావాలని చెప్పి ఇది పెడుతున్నా. పచ్చళ్ళు అంటే చాలా. మా స్టైల్లో ఉసిరికాయ పచ్చడి మీకు కూడా నచ్చిందా? అలా అయితే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఉసిరికాయ పచ్చడి ఇట్లా పెట్టుకుంటే. అట్లనే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చినట్టయితే వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదే.